ఉప్పల్ నియోజకవర్గం చిల్కానగర్ డివిజన్లోని పాపన్న విగ్రహం దగ్గర సర్దార్ సర్వాయి పాపన్న సేన నేర్ధం భాస్కర్ గౌడ్, గజ్జల సత్యరాజ్ గౌడ్, బోత్కోరి నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో పాపన్న మూడు వందల పదిహేనవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు రంగు బాలాల లక్ష్మి, బోడుప్పల్ మాజీ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ ముఖ్య అతిథులుగా విచ్చేసి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని గోపు సదానంద్, చిలకానగర్ బీజేపీ మాజీ డివిజన్ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ ముదిరాజ్, చిలకానగర్ డివిజన్ బీజేపీ అధ్యక్షులు దత్త సాయి, తెలంగాణ సంపత్ మోరిగాడ మోరిగాడి ఉపేందర్ గౌడ్, గనగాని అంజయ్య గౌడ్, పొల్సం పన్ పొల్సం సోమన్న గౌడ్, బోత్కోరి సాయి గౌడ్, మల్లం నరేష్ గౌడ్, మట్టా రమేష్ గౌడ్, దత్తులూరి ఉపేందర్ గౌడ్, వంగ రాజు గౌడ్, మల్లికార్జున్ నగర్ అధ్యక్షులు అశోక్ చారి, న్యూ హేమానగర్ కాలనీ అధ్యక్షులు కటకం రాజేషు, పాసం హేమలత గౌడ్, బూడిద జాంగీర్ గౌడ్, సకినాల ప్రసాద్ నేత హమీద్, సుధాకర్, కేశవ్, రామకృష్ణ గౌడ్, వెంకటేష్ గౌడ్, అంజీ, సునీల్ నాయక్, కొయ్యడ రాజయ్య, నాగు, సత్యనారాయణ, బాలు, కట్ట వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పదిహేనవ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు బీసీ కమిషన్ మెంబర్ బాలక్ష్మి గారికి, అలాగే బోడుప్పల్ డిప్యూటీ మేయర్ కొత్త కిషోర్ గౌడ్ గారికి, అలాగే తెలంగాణ ఉద్యమ బిడ్డ తెలంగాణ సఖి ఉద్యమంలో కీలకంగా దిగిన సంపత్ గారికి, అలాగే బీజేపీ మాజీ అధ్యక్షులు చిల్కనగర్ డివిజన్ కోనే శ్రీకాంత్ గారికి, ప్రస్తుత అధ్యక్షులు దత్తసాయి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా అమిత్ చిచ్చా గారికి, గడగారి అంజయ్య గౌడ్ గారికి, అలాగే మురిగాడు ఉపేందర్ గౌడ్ గారికి, సగ్నాల ప్రసాద్ గారికి, మిగతా పెద్దలు నరేష్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమము సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతి అందరం పాల్గొనడం అంటే సబ్బండ వర్గాలకు సబ్బండ కులాలు కూడా ఇలా పాల్గొనడం అంటే గొప్ప శుభసూచకంగా భావిస్తా ఉన్నాము. ఆ రోజే సర్దార్ సర్వాయి పాపన్న క్షత్రియుడే కత్తి పట్టాలి, మిగతా వాళ్ళు ఎవరు కూడా కత్తి పట్టొద్దు అనే నానుడికి ఆయన ఎదురుగా నిలబడి మొఘలాయిలు ఢిల్లీ సుల్తాన్లు చేస్తున్నటువంటి అరాచకాలకు, ఆకృత్యాలకు, అఘాయిత్యాలకు పోరాడాలని ఎవరో ఒకరు దీనికి ప్రతిన పూనాలి, అది నేనే ముందుకు సాగుతా అని చెప్పి ఒక పన్నెండు మంది సైన్యంతో సర్దార్ సర్వాయి పాపన్న మొఘలాయుల పైన తిరుగుబాటు జెండా ఎగురవేసి అంచెలంచెలుగా కోటలను ఒక్కొక్క కోటలు జయిస్తూ అక్కడ ఉన్న సంపదని తీసుకొచ్చి ప్రజలకి పంచుతూ సుభిక్షమైన పాలనను అందించినటువంటి గొప్ప మహనీయుడు, వీరుడు ఇంత గొప్ప వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. కానీ సర్దార్ సర్వాయి పాపన్నని గత ప్రభుత్వాలు కానీ ఆంధ్ర పాలకులు కానీ ఎవ్వరు కూడా ఆయన జీవిత చరిత్రని పాఠ్య పుస్తకంలో పెట్టకపోవడము మన దౌర్భాగ్యంగా భావిస్తా ఉన్నాము. ఆయన మహనీయుల విగ్రహాల పక్క పొంటి ట్యాంక్ బండ్ పక్కన ఆ మహనీయుని విగ్రహం కూడా పెట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము. ఇంత మంచి కార్యక్రమం ఈయన చరిత్ర ఉన్నప్పటికీ కూడా మనం ఎక్కడ కూడా ఈ ఈ భారతదేశంలో కానీ ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో కానీ ఈయనని ఎవరు కూడా గుర్తించలేదు. ఈయనని గుర్తించింది బ్రిటిష్ ప్రభుత్వము. లండన్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఒక గ్రంథం రాసింది, the Deccan history of social. ఈ గ్రంథంలో సర్దార్ సర్వాయి పాపన్న ఒక వీరుడు, దక్షిణ భారతదేశంలో ఒక వీరుడు, తెలంగాణ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డ, ఒక వీరుడు రాజయ్యిండు. అప్పుడున్న మొఘలాయిలో ఢిల్లీ సుల్తాన్లని గడగడలాడించిండు, వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించిండు అని చెప్పేసి ఆడ చరిత్ర లండన్ ఆల్బర్ట్ మ్యూజియంలో దాచిపెట్టిరు ఆయన చరిత్రని. దక్కన దక్షిణ భారతదేశంలో శివాజీ మహారాజ్ ఎంతటి గొప్పవాడో సర్దార్ సర్వాయి పాపన్న కూడా అంతటి గొప్పవాడు. ఆయన సమకాలీన.